Hi students and parents, మరి jam అంటే ఎవరికైనా తెలుసా? కొంతమంది స్టూడెంట్స్కి మరి గేట్ అయితే స్టూడెంట్స్ మరి ఇంటర్మీడియట్ రాసిన వాళ్ళు ఏం చేస్తారంటే జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్ రాస్తారమ్మా, అది ఒక ఆస్పెక్ట్స్. మరి రెండోది ఏంటంటే ఇంజనీరింగ్ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఏంటంటే గేటు వాళ్ళకి they can do the MTech in their ఐఐటీస్లో, ఐఐటిలో చేరి మరి ఐఐటిలో చేరి ఎంటెక్ చేయొచ్చు వాళ్ళు, they are eligible. మరి బీఎస్సీ స్టూడెంట్స్కి ఏమైనా ఉన్నాయా? మరి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ నేను బీఎస్సీ కెమిస్ట్రీ చేశాను, బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేశాను, బీఎస్సీ ఫిజిక్స్ చేశాను అన్నారు. మరి అలాంటి వాళ్ళు కూడా మీరు కూడా ఐఐటిలో చేరవచ్చమ్మా. మీరు ఐఐటీలు దానికి మరి jam అని ఒకటి పెడతాం జరిగింది. jam అంటే ఏంది? Joint admission test for masters అంటది. jam 2026 notification అయితే వచ్చేసింది. ఇది చూద్దాం jam 2020. మరి jam అనేది only for under graduate students, only for the under graduate students. మరి ఐఐటిలో సపోజ్ కొంతమంది స్టూడెంట్స్ అంటారు, నేను ఇంజనీరింగ్ చేసినా బాగుండేది, ఇంజనీరింగ్ చేయలేకపోయాను, ఇంజనీరింగ్ చేయలేకపోవటం వల్ల నేను ఐఐటిలో చేరలేదు, నేను ఎంఎస్సీ చేసే బీఎస్సీ చదువుతున్నాను. బీఎస్సీ వాళ్ళు కూడా మంచి అవకాశాలు ఉన్నాయమ్మా. BSc mathematics, BSc physics, BSc chemistry, BSc mathematics, chemistry, physics, economics, ఇలా అనేక కోర్సులు, బయోటెక్ ఇలాంటి వాళ్ళ కోసం మరి మీరు కూడా ఐఐటిలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. You can do the MSc in ఐఐటిలో చేరవచ్చు. ఏ ఐఐటీలు 23 ఐఐటీస్లు ఉన్నాయి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది. ఐఐటిలో చదవాలనుకునే కల నిజం చేసుకునేందుకు మరో మార్గం ఉంది. అదే joint admission test for masters అనమాట. జాయింట్ అడ్మిషన్ టెస్ట్ మాస్టర్స్. ఇప్పుడు ఇంజనీరింగ్ బీటెక్ వాళ్ళకి గేట్ ఉంది, ఆల్రెడీ మనం గేట్ కూడా చెప్తున్నాం. ఇది కూడా మరి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా మరి లేకపోతే ఎవరైనా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరంటే వీడియోని షేర్ చేయండి. jam notification వచ్చింది. ఈ పరీక్షలో ప్రతిభ ద్వారా దేశంలోని టాప్ ఇన్స్టిట్యూట్లో సైన్స్ కోర్సుల్లో ప్రవేశం పొందవచ్చు. మరి జాములో విజయం సాధించడం ఎలా? జాములో విజయం సాధించడం BSc chemistry, BSc mathematics, BSc physics ఇలాంటి వాళ్ళు, బాటనీ, జువాలజీ వీళ్ళు కూడా మరి ఐఐటిలో చదవాలనుకునే కళను నిజం చేసుకునేందుకు మరో మార్గం ఉంది. ఇదే joint admission test JAM for master. ఈ పరీక్షలో ప్రతిభ ద్వారా దేశంలోని టాప్ ఇన్స్టిట్యూట్లో సైన్స్ కోర్సులు మీరు పొందొచ్చు. MSc physics, MSc mathematics, MSc chemistry వీటిలో తద్వారా సైన్స్ రంగంలో ఉజ్వల కెరీర్ అందుకోవచ్చు. వచ్చే విద్యా సంవత్సరానికి 26-27 సంబంధించిన ఇటీవల jam notification వచ్చేసింది. ఈ నేపథ్యంలో ఈ పరీక్ష ప్రయోజనాలు, ప్రవేశం కల్పించే కోర్సులు, ఇన్స్టిట్యూట్లు, దరఖాస్తు అర్హతలు, ఇతర ప్రవేశ వివరాలు తదితర వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. జాముకి సంబంధించిన కూడా డీటెయిల్స్ కూడా చెప్తూ ఉంటాం. మనం గేట్ చెప్తున్నాం, జాము, మరి అదేవిధంగా జేఈ కూడా చెప్తున్నాం. స్టూడెంట్స్ అందరూ కూడా jam దేశంలోని 22 ఐఐటీలో 3000కు పైగా పీజీ సీట్లు, అంటే 3000 సీట్లు అమ్మ, గుర్తుపెట్టుకోండి. మనకి ఇంజనీరింగా, సైన్స్ ఏదైనా లేదు, మనకు ఐఐటిలో చేరే అవకాశం దీని ద్వారా కూడా ఉందని నాకు ఇప్పుడే తెలుసు. ఐఐటీలతో పాటు ఐఐఎస్సి, మరి ఐఐఎస్సిలో కూడా చేరొచ్చమ్మా. మనకి 23 ఐఐటీలు ఉన్నాయి కదా.
వీళ్ళు 22 ఐఐటీలు అన్నారు, 23 ఐఐటీలు. మన 23 ఐఐటీలతో పాటు ఐఐఎస్సి బెంగళూరు, తర్వాత నిట్, ఎన్ఐటిలో కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ఉండగా ఎన్ఐటి వరంగల్, తర్వాత IIST Indian Institute of Space Technology, IISER Indian Institute of Science Education and Research Pune, Bhopal క్యాంపస్లు, డిఏ ఇలాంటి మరి జేఎన్యు ఇలాంటి టాప్ ఇన్స్టిట్యూట్లో ప్రవేశం పొందారు. Tata Institute of Fundamental Research, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మంచి పేరున్న విద్యా సంస్థలు. వీటిలోని పలు ఇన్స్టిట్యూట్లు ప్రవేశం పొందిన విద్యార్థులకు స్కాలర్షిప్ సైతం అందిస్తున్నాయి. ఈ ఏడాది jam పరీక్షను ఐఐటి బాంబే నిర్వహిస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే ఐఐటి ఢిల్లీ పెట్టినట్టున్నారమ్మ. ఈ కోర్సులు అసలు ఎవరెవరు ఈ jam అర్హత, మరి కోర్సులు ఇవే. జామ్లో ప్రతిభ ఆధారంగా biotechnology, chemistry, economics, geology, mathematical statistics, mathematics, ఫిజిక్స్లో పిహెచ్డి స్థాయి కోర్సులు ప్రవేశం లభిస్తుంది. ముఖ్యంగా ఐఐటిలో MSc, MS research, MSc tech, joint entrance, joint MSc PhD, తర్వాత MSc PhD, dual degree, integrated PhD కోర్సుల్లో అడ్మిషన్ అయితే పొందవచ్చు. అలా అసలు ఈ jam పరీక్ష ఎవరెవరు రాయవచ్చు? మరి jam 2025 ఎవరు రాయవచ్చు? సంబంధిత విభాగంలో గ్రాడ్యుయేషన్ పూర్తయిన డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పలు ఇన్స్టిట్యూట్లలో కొన్ని కోర్సులకు సైన్స్ గ్రాడ్యుయేట్లు అందరూ పోటీ పడే అవకాశం. మరి అదేవిధంగా మరికొన్ని ఎంఎస్సి కోర్సు ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులు దరఖాస్తు చేయవచ్చు. ఎలాంటి గరిష్ట వయో పరిమితి లేదు. దీనికి ఎటువంటి కూడా ఏజ్ లిమిట్ లేదమ్మా. jam notification అయితే విడుదలైపోయింది. తర్వాత ఐఐటీల్లో పీజీ పిహెచ్డి ప్రవేశాలు, తర్వాత సైన్స్ గ్రాడ్యుయేట్లకు చక్కని అవకాశం ఇది. ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ not eligible అమ్మ దీనికి. ఎవరు only science graduates, under graduates ఎవరైతే చదువుతున్నారో those are eligible for the JAM 2025. అదేవిధంగా మరి ఏదైనా మరి jam 22 పరీక్ష మొత్తము 7 టెస్ట్ పేపర్లు ఉంటాయి. దీనికి మొత్తం 7 టెస్ట్ పేపర్లు ఉంటాయి. అంటే అవి బయోటెక్నాలజీ 1, తర్వాత 2 కెమిస్ట్రీ, 3 ఎకనామిక్స్, 4 జువాలజీ, 5 మ్యాథమెటిక్స్, జియాలజీ, 6 statistics, 7 mathematical statistics, 7 mathematics, physics 8. మొత్తం 7 పేపర్లు కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో నిర్వహిస్తారు. కంప్యూటర్ స్క్రీన్పై ప్రశ్నలు ర్యాండమ్గా కనిపిస్తాయి. మనకి ఏ విధంగా జేఈ కానీ మరి అదేవిధంగా గేటు ఆన్లైన్ ఎగ్జామ్ చేస్తారు, సిబిటి. ఈ పరీక్ష సమయం 3 గంటలు. ప్రశ్నాపత్రము ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. మరి ప్రతి పేపర్ నుంచి 60 ప్రశ్నలు 100 మార్కులకు ఉంటాయి. ప్రశ్నాపత్రాన్ని 100 మార్కులు అమ్మ, 60 ప్రశ్నలు 100 మార్కులు, టోటల్ 100 మార్క్స్కి ఇస్తాడు. ప్రశ్నాపత్రాన్ని ఏబీసీ 3 సెక్షన్ ఉపయోగిస్తారు. సెక్షన్ ఏలో మొత్తం 2 సెక్షన్లు ఉంటాయి, section A, section B. Section A మొత్తం 60 ప్రశ్నలు ఉంటాయి, మొత్తం 100 మార్కులు. సేమ్ గేటు కూడా 100 మార్కులు కదా. సెక్షన్ ఏలో మొత్తము 30 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఎంసీక్యూస్ ఉంటాయి. వీటిలో ఒక్క ఒక్క మార్కు ప్రశ్నలు 10, వీటిలో ఏంది ఒక మార్కు వచ్చే ప్రశ్నలు 10 ఉంటాయి, 2 మార్కులకు 20 ఉంటాయి అడుగుతారు. అంటే 10, ఒక మార్కు వస్తే 10, 2 మార్కులకు 20, 40, 50 ప్రతి అంటే ఈ సెక్షన్లో 50 మార్కులమ్మ. తర్వాత ప్రతి ఎంసీక్యూకి 4 ఆప్షన్లు ఇస్తారు. అభ్యర్థులు సరైన సమాధానం గుర్తుంది. ఈ పరీక్షలో నెగిటివ్ మార్కులు కూడా నిబంధన ఉంది. ఒక్క మార్కులో ఒక ప్రశ్నల్లో ప్రతి తప్పు సమాధానానికి 1/3 సేమ్ గేట్ ఎగ్జామ్ లేక తగ్గిస్తారు. 2 మార్కులు ప్రశ్న పత్రం 2/3 తగ్గిస్తారు. సెక్షన్ బిలో 10 ఉంటాయి. Section A, section B 10 multiple select ప్రశ్నలు ఎంసీక్యూస్ ఉంటాయి. ప్రతి ప్రశ్నకు 2 మార్కులు కేటాయిస్తారు. ఈ ప్రశ్నకు కూడా 4 ఆప్షన్లు ఉంటాయి. అయితే వీటిలో ఒకటి కంటే ఎక్కువ సరైన సమాధానం ఉంటాయి. సెక్షన్ బిలో ఏంటంటే మరి ఒక్కొక్క క్వశ్చన్కి ఒకటి కంటే ఎక్కువ ఆన్సర్స్ కూడా ఉండవచ్చు అని సరైన ఆప్షన్ గుర్తించే సరైన సమాధానంగా భావించి మార్కులు ఇస్తారు. పాక్షిక సమాధానానికి మార్కులు ఉండవు. సెక్షన్ సిలో మొత్తము 20 న్యూమరికల్ ఆన్సర్స్ టైపు ఎన్ఐటీస్ ఉంటాయి. వీటిలో అంటే ఏబీసీ సెక్షన్, వీటిలో ఒక మార్కు ప్రశ్నలు, ఇలా అన్నీ ఏబీసీ సెక్షన్లుగా ఉంటాయి. మొత్తము 100 మార్కులకమ్మా పేపర్ అయితే 100 మార్కులకి ఉంటుంది. ఆ తర్వాత ప్రిపరేషన్ ఎలా, సాధారణ గ్రాడ్యుయేట్స్ అయితే కొద్దిగా కష్టపడితే జామ్లో మంచి స్కోర్ సాధించి, అంటే ఎంతూజియాజం ఉండాలి, మీరు ఆ జీలు ఉండాలి, యాంగ్జైటిమెంట్ ఉండాలి, నేను కొట్టాలి జామ్ అంటే ఏదైనా ఈజీ అమ్మ, ఇబ్బంది ఏం లేదు. మరి ఐఐటి జేఈతో పోల్చినప్పుడు దీనికి పోటీ కూడా తక్కువ, దీనికి జామ్కి చాలా చాలా పోటీ తక్కువ, జేఈకి తక్కువ. అంతేకాకుండా జామ్లో పరీక్షను సబ్జెక్టుల వరకు నిర్వహిస్తారు కాబట్టి ఆయా సబ్జెక్టులో పట్టు సాధిస్తే ఐఐటి కలను నేను, ఎందుకంటే ఫిజిక్స్ వాళ్ళు ఫిజిక్స్ రాయొచ్చు, కెమిస్ట్రీ వాళ్ళు కెమిస్ట్రీ రాయొచ్చు, మ్యాథమెటిక్స్ వాళ్ళు మ్యాథమెటిక్స్ రాయొచ్చు. 2 సెషన్లుగా పరీక్ష నిర్వహిస్తారు. సెషన్ 1లో కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథమెటిక్స్, సెషన్ 2లో బయోటెక్నాలజీ, ఎకనామిక్స్, మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్, ఫిజిక్స్ ఉండి అభ్యర్థులు తమ అర్హతల అనుగుణంగా ఒకటి లేదా గరిష్టంగా 2 పేపర్లు పరీక్షకు హాజరయ్యే అవకాశం ఉంది. సేమ్ గేట్ లాగా 2 పేపర్లు హాజరు కావాలనుకునే అభ్యర్థులు సెషన్ 1లో ఒక సబ్జెక్టు, సెషన్ 2లో ఒక సబ్జెక్టును ఎన్నుకోవాలి. వెబ్సైట్లో సిలబస్ కానీ ప్రీవియస్ పేపర్స్ ఉండి జామ్ టెస్ట్లో, జామ్ వెబ్సైట్లో టెస్ట్ పేపర్ల వారిగా సిలబస్, మార్క్ టెస్టులు, టెస్ట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, ప్రీవియస్ పేపర్లు, అభ్యర్థులు తొలుత సిలబస్ను అధ్యయనం చేయాలి. మరి ఆ తర్వాత ప్రీవియస్ పేపర్లను పరిశీలించాలి. ప్రశ్నలు అడుగుతున్న తీరు, ప్రశ్నల స్థాయి, పరీక్షలు ఆయా అంశాలను లభిస్తున్న వెయిటేజ్పై ఒక అంచనాకు రావచ్చు. అది గుర్తుపెట్టుకోండి. మరి జామ్లో ప్రశ్నలు అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉంటాయి. అభ్యర్థి సబ్జెక్టుపై ఉన్న పట్టుతో పాటు అనువర్తన సామర్థ్యం అంటే కొద్దిగా వీళ్ళు ఎనాలిటికల్గా ఉంటాయి, అప్లికేషన్ ఓరియంటెడ్ అనమాట. అప్లికేషన్ కొద్దిగా ఆ విధంగా ప్రిపరేషన్ చేయాలి. విశ్లేషణాత్మక ప్రతిభను పరీక్షించే ప్రశ్నలు అడుగుతారు కాబట్టి సబ్జెక్టుకి పట్టు సాధించేలా కృషి చేయాలి. ముఖ్యమైన సమాచారం, దరఖాస్తు ఎప్పుడు? 12వ తారీఖు నుంచి వచ్చే నెల ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ. మరి లాస్ట్ డేటు 12వ తారీఖు October last date. JAM admit card download 5వ తారీఖు 26. మరి పరీక్ష తేదీ ఫిబ్రవరి, సేమ్ గేట్ ఎగ్జామ్ కూడా అప్పుడే జరుగుతుంది మనకి. ఫలితాల వేళ 20వ తారీఖు, గేట్ 19వ తారీఖు మార్చి, ఇది 20వ తారీఖుని జాము రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను. జామ్ అంటే ఏం లేదమ్మా, ఇక్కడ joint entrance test for masters. మీరు MSc physics, MSc chemistry, MSc mathematics చేయటానికి ఐఐటిలో చేసే గొప్ప అవకాశం. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఎవరైనా డిగ్రీ స్టూడెంట్స్ ఉంటే జామ్ ట్రై చేయండి. Thank you, all the best, thank you, bye.